హైదరాబాద్లోని చందానగర్ ఖజానా జ్యూయలరీస్లో కాల్పులు కలకలం రేపాయి. పట్టపగలే దొంగతనానికి వచ్చిన ఆరుగురు దుండగులు తుపాకులతో హల్చల్ చేశారు. మొహాలకు ముసుగులు ధరించి చందానగర్లోని ఖజానా జ్యువెలరీస్లోకి ఉదయం పదిన్నర గంటల ప్రాంతంలో వచ్చిన దుండగులు
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అప్పుడే దుకాణం కౌంటర్లో తెరుస్తున్న సిబ్బందిని తుపాకులతో బెదిరించారు. లాకర్ కీస్ ఇవ్వాలని దుండగులు అడగ్గా ఇవ్వకుండా ఎదురు తిరగబోయిన సిబ్బందిని భయపెట్టేందుకు ఆ దొంగలు రెండు రౌండ్లు గాల్లో కాల్పులు జరిపారు. దుండగుల కాల్పుల్లో షోరూం డిప్యూటీ మేనేజర్ కాలికి బుల్లెట్ తగిలింది. దీంతో భయపడిపోయిన సిబ్బంది పరుగులు తీయగా బంగారు లాకర్లు తెరిచేందుకు వీలు లేకపోవడంతో కౌంటర్లు పగలగొట్టి వెండి వస్తువులను ఎత్తుకెళ్లారు దుండగులు. ఈలోగా కొంతమంది సిబ్బంది పోలీసులకు సమాచారం అందించడంతో అప్రమత్తమైన దొంగలు గన్స్ చూపిస్తూ పరారయ్యారు. సమాచారం అందుకున్న సిపి అవినాష్ మొహంతి సహా పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి ఆధారాలు సేకరిస్తున్నారు. పోలీసులు నగల దుకాణం మొత్తం తమ అధీనంలోకి తీసుకుని సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు. దుండగులు జహీరాబాద్ వైపు పారిపోయినట్లు సీసీ కెమెరాల ద్వారా ప్రాథమిక ఆధారాలను పోలీసులు సేకరించారు.
తీయలేదన్న, తీయలేదు.
విషయం మాట్లాడుకుంటున్నాము. ఆ మీటింగ్ అయిపోయే ఒక ఐదు నిమిషాల ముందు టెన్ ఫార్టీ ఆ టైంలో వాళ్ళు వచ్చారనమాట. మేము నార్మల్గా కస్టమర్స్ వస్తారు కదా అని అలా అనుకున్నాము. ప్రతి ఒక్కరు మాస్క్ వేసుకొని వచ్చారు. రాగానే మేము అందరం కస్టమర్సే అనుకున్నాము. కానీ వాళ్ళు రావడం రావడమే మా మేనేజర్ సార్ని ఇక్కడ తొడపైన కాల్చిర్రు. కాల్చడంతో అప్పుడు మేము అందరం భయపడిపోయినాము. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేసే యంగ్స్టర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరం అయితే ఇంకా ఈ రోజే లాస్ట్ డే అనే విధంగా ఈ రోజు అనిపించింది మాకు.
సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ వచ్చారు. ప్రతి ఒక్కరికి డబల్ షర్ట్స్ ఉన్నాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఒక్కడే బయట తిరుగుతుండే, మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారో తెలీదు. సడన్ గా వచ్చేసారు. ప్రతి ఒక్కరి దగ్గర పిస్టల్ ఉంది, అది షూస్ ఉన్నాయి. సిక్స్ టు సెవెన్ మెంబర్స్ ఉన్నారు. టెన్ ఫార్టీకి వచ్చారు.
ఏమన్నా అన్నారా వాళ్ళు? లోపలికి వచ్చి ఏమన్నా అన్నారా?
తిట్టిర్రు, కొట్టిర్రు. మేనేజర్ కోసం, ఇంకా మేనేజర్ ఎక్కడున్నాడు, మే టూ సేఫ్టీస్ ఉంటాయన్నమాట. మేనేజర్ ఇంకా రాలేదు, ఎక్కడున్నాడు ఎక్కడున్నారని అందరిని కొట్టిర్రు. ఆ ఆ సన్ ఆ విషయంలోనే షూటింగ్ కూడా జరిగింది సార్. మా మేనేజర్ సార్కి ఆయన దగ్గర కీస్ ఉండవు, బుల్లెట్ తగిలిందండి. ప్రజెంట్ ఆయన సేఫ్గానే ఉన్నారు, పిఆర్కే హాస్పిటల్లో ఉన్నారనమాట. ఏం ప్రాణాపాయ స్థితి అయితే ఏం లేదని చెప్పారు.